హాయ్లో అందరికీ నమస్కారం. నా పేరు అశ్విన్, నా యూట్యూబ్ ఛానల్ పేరు HASHWIN LOCAL. ఇప్పుడైతే మన దగ్గర అయితే రంగనాయక్ గారు ఉన్నారు. ఆయన 100కు పైగా స్టేజ్ నాటకాలు, మూవీస్లో యాక్ట్ చేసి అయితే వచ్చారు. ఇప్పుడు రంగనాయక్ గారు చేసే కంటెంట్ ఏంటంటే, అత్తామామలు ఇబ్బంది పెడితే అల్లుడు రియాక్షన్ ఏంటో చూపించడం.
రామ్మోహన్ కర్మ కొద్దీ ఇంటికి అల్లుడైన వాణ్ణి. అర్థమైంది, అర్థమైంది. కన్నోళ్ళు కన్నందుకు ఏడుస్తుంటారు, కననోళ్ళు కనలేదని ఏడుస్తుంటారు. అబే, ఇవి నా మాటలు కాదు, లోకం తీరత్తు గారు. శీఘ్రమేవ సంతాన ప్రాప్తిరస్తు. ఇవి నా మాటలమ్మా. కర్మ కొద్దే ఇంటికి అల్లుడైన వాడిని. ఇస్తాను ఇస్తానని 25 ఏళ్ళు అయిపోయింది, ఇవ్వలేదు కదా. అత్తయ్య గారు, మీ మనసు బాధ పెట్టానా? క్షమించండి. ఎంతైనా కన్న కొడుకు కదూ. నా మాటలు మీ గుండెల్లో కస కస కత్తులతో పొడిచినట్టు బాధించాయేమో. సొమ్ము పోగొట్టుకున్న బాధ కూడా అట్టాగే ఉంటుంది అత్తగారు. తెర్లి తెర్లి మీకు దుఃఖం పొంగుకొచ్చినట్టే బుస బుసమను నాకు కోపం కట్లు తెంచుకొని వస్తుంది. మావయ్య గారా, అల్లుడు గారు ఎందుకులేండి అంత మర్యాద ఎందుకు? అల్లుడు అంటూ ప్రేమగా పిలవండి చాలు. మీ అమ్మాయినా తేకే తెచ్చా, మీ అమ్మాయిని కూడా తీసుకొచ్చా. నాలో సగభాగం కాదు, తేకుండా వస్తానా? ఏమేవ్ ఏమేవ్ రా రా. మామయ్య గారు, ఈసారి మీతో తెగదెంపులు చేసుకోవటానికే వచ్చాను. అడ్డదారిలో వెళితేనే అనుకున్న లక్ష్యం చేరుకోవచ్చని ఇప్పటిదాకా ఇలా వచ్చాను. చూస్తాను, ఈసారి తాడో పేడో తేల్చుకోవటానికే వచ్చాను. తాడో పేడో తేల్చుకొని వెళ్తాను.
If you like the video, please comment, share and remember to subscribe.